స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ముందుగానే కడిగి శుభ్రం చేసిన గోంగూరని బాండీలో వేయాలి. అలాగే పచ్చిమిర్చి కూడా దానిలోనే వేయాలి. తర్వాత కొంచెం వాటర్ పోయాలి. గోంగూర పచ్చిమిర్చి మెత్తగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. మనం పోసిన వాటర్ మొత్తం ఇంకిపోయే వరకు ఉడికించుకోవాలి. ఆ వాటర్ అయిపోయే లోపల గోంగూర మిర్చి కూడా ఉడికిపోతాయి. కొంచెం చల్లారిన తర్వాత గోంగూర నుంచి పచ్చిమిర్చి వేరు చేసి పచ్చిమిర్చి తగినంత ఉప్పు, జీలకర్ర, వెల్లుల్లి మిక్సీ జార్లో వేసుకొని లైట్గా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత గోంగూర కూడా వేసి లైట్గా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత బాండీ పెట్టి ఆయిల్ వేసి ఎండుమిర్చి, ఆనియన్స్, కరివేపాకు వేసుకొని తాలింపు రెడీ చేసుకొని అందులో గ్రైండ్ చేసిన గోంగూర వేసుకొని ఒక ఐదు నిమిషాలు స్టవ్ మీద ఉంచాలి. ఇక నోరూరించే గోంగూర పచ్చడి రెడీ.